పెద్దలు చెప్పిన కొటేషన్ ఏంటంటే, జన్మనా జాయితే శూద్ర కర్మణ జాయితే ద్విజ అని చెప్పి. జన్మన జాయితే శూద్ర అంటే జన్మించినప్పుడు ప్రతి ఒక్కడూ శూద్రుడే. కానీ జన్మించిన తర్వాత వాళ్ళు ద్విజులవుతారు. అంచేత ద్విజుడు అంటే ఏమిటో తెలుసుకుందాం. ఒక్క జన్మలోనే మరో జన్మ పొందిన వారిని ద్విజుడు అంటారు. పునః సృష్టిని పొందిన వారిని ద్విజులు అంటారు. అంటే ఈ భూమి మీదే ఇప్పుడే రెండో జన్మ ఎత్తడం. ఒక జన్మలోనే రెండు జన్మలు. అంటే మానవుడిగా పుట్టి మహాత్ముడిగా మారడం. అంటే పుట్టినప్పటి లక్షణాలు కోల్పోయి పూర్తిగా కొత్త లక్షణాలు సంతరించుకోవడం. ఇంకా చెప్పాలంటే అజ్ఞానంలో పుట్టి జ్ఞానిగా మారడం. ఇంకా చెప్పాలి అంటే పూర్వపు ప్రవర్తనకి ప్రస్తుత ప్రవర్తనకి సంబంధం లేకపోవడం. ఇలాంటి మార్పులు ఎవరిలో వస్తాయో వారిని ద్విజుడు అంటారు. ఇంకా చెప్పాలి అంటే మానవత్వం నుండి దైవత్వానికి మారడం, దీనినే ద్విజత్వం అంటారు. అలా మారిన వాడే ద్విజుడు. అందుకే జన్మనా జాయితే శూద్ర కర్మణా జాయితే ద్విజ అంటారు. ఇది తీవ్ర ధ్యాన సాధన, సాత్వికమైన శాకాహారం, ఈ రెండు పాటించడం వల్ల సాధ్యమవుతుందంట. ఇప్పుడు ఆ పనే మనమంతా చేస్తున్నాం. మీరు చేసే సాధన సరిగ్గా ఉంటే, ఏ స్థాయిలో ఉండాలో ఆ స్థాయిలో ఉంటే ఖచ్చితంగా మీరు కూడా ద్విజులవుతారు. గొప్పగా ఎదిగినట్టే లెక్క. ఒక జన్మలో ఎంతో సాధించినట్టు, ఎంతో ఎదిగినట్టు, ఎంతో గొప్పవాడైనట్టు.
జన్మ చరితార్థమైపోతుంది. జన్మను సద్వినియోగం చేసుకున్నవారు అవుతారు. ఎన్నో లక్షల మందిలో, కోట్ల మందిలో ఒకళ్ళు ఉంటారు. అలా మనం సాధించగలిగితే అలాంటి వాళ్ళలో మనము ఒకళ్ళమే. వాళ్ళు ఇహ పరాల్లో కీర్తించబడతారు. ఇహంలోనే కాదు, పరంలో కూడా. అది పత్రిగారిని మనం చూస్తే మనకు అర్థమవుతుంది. ఆయన చక్క ఉద్యోగం చేశాడు. అలాంటిది ఆయన స్నేహితుడు రామచంద్రారెడ్డి ద్వారా ఈ శ్వాస మీద ధ్యాస తెలుసుకున్నాడు. 3 నెలలు తీవ్రాతి తీవ్ర సాధన చేశాడు, ఇంట్లోంచి బయటికి రాకుండా. ఆయనలో విపరీతమైన మార్పు వచ్చింది. పనులు మారిపోయినాయి, ఆలోచన విధానం మారిపోయింది, అన్నీ మారిపోయినాయి. తన స్వార్థం కోసం జీవించే ఆయన లోక కళ్యాణం కోసం జీవించాడు. తన సంపాదన కూడా మానేసి లోకుల కోసం, లోకం కోసం జీవించాడు. అంతకుముందు ఆయన జీవించే విధానము, తర్వాత జీవించే విధానం చాలా మారిపోయింది. మరి అలాంటి వాళ్ళే ద్విజులు అంటారు. అలాగే 22 సంవత్సరాల క్రితం నాకు మేడంకి Patriji పరిచయం అయింది. ఆయన ద్వారా ఈ ధ్యానాన్ని తెలుసుకున్నాం. ఆయన సందేశాలు మమ్మల్ని బాగా ప్రభావితం చేశాయి. మరి అప్పుడు చాలా తీవ్ర సాధనే చేశాం. అప్పుడు అనూహ్యమైన మార్పులు మాలో జరిగినాయి. వ్యాపారాలు, పదవులు, సంసారము ఇవన్నీ చూసుకునే మేము అన్నీ వదిలేసి ఆఖరి కుటుంబాన్ని కూడా బయటికి పంపేసి ఈ ఆధ్యాత్మిక మార్గంలో, ధ్యాన మార్గంలో, ఈ జ్ఞాన మార్గంలోకి వచ్చాం. ఓ రకంగా చెప్పాలి అంటే మా ప్రవర్తన మారిపోయింది, పనులు మారిపోయినాయి, మా మాటలు మారిపోయినాయి, మాకుండే బంధువులు మారిపోయారు, ఆత్మీయులు మారిపోయారు, జీవించే విధానం మారిపోయింది, అన్నీ మారిపోయినాయి అని చెప్పాలి. ఇప్పుడు చదివినప్పుడు అనిపించింది, ఎవడైనా సరే ఆ స్థాయికి ఎదగాలి, ఆ రకమైన మార్పులు రావాలి. ఇంకో 50 జన్మలు తీసుకున్నాక మార్పు రావడం కాదు, ఈ జన్మలోనే మార్పు రావాలి. నేను అందుకే అందరికీ చెప్తూ ఉంటాను, ధ్యానం చేయడం వల్ల మేమిద్దరము ఇంత మార్పు తెచ్చుకుంటే అదే ధ్యానం మీరు చేస్తే మీరెందుకు మారరు? Patriji గారు చెప్తూ ఉంటారు, ఒక మానవుడు భూమి మీద సాధించింది అదే పని చేస్తే ఎవడైనా సాధించవచ్చు అని చెప్తూ ఉంటారు. అంచేత ప్రతి ఒక్కడికి ఆ అర్హత ఉంది. అంచేత మీరందరూ అలా కావాలన్నదే నా ఆశయం. అవుతారు కూడా. మీ ప్రతి ఒక్కరికి అర్హత ఉంది. కానీ కొంచెం శ్రద్ధ ఉండాలి.